అసలు బాహుబలి చిత్రం ఇంతలా ఎలా హిట్ అయిందబ్బా? ఈ సందేహం ఏ ఒక్కరికో ఇద్దరికో రాలేదు. సినీ ప్రేమికుల్లో 50% మందికి ఇదే సందేహం. అసలు బాహుబలిలో ఏముంది? ఇలాంటి సినిమా ఇంతకు ముందెన్నడూ రాలేదా? అంత ఆకట్టుకునే సన్నివేశాలు ఈ సినిమాలో ఏమున్నాయి? ఇలాంటి అనేక ప్రశ్నలు తమలో తామే వేసుకుని కొందరైతే బయటికి చెప్పేశారు, మరికొందరు ఈ వచ్చే కలెక్షన్స్ చూసి మౌనంగా ఉండిపోయారు. ఈ సందేహం మామూలు ప్రేక్షకులకే కాదు, సినిమా కురువృద్ధులకు, సినీ దర్శకులకు కూడా కలిగింది. అసలు ఈ సినిమాని ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారా అన్న సందేహం తీసిన దర్శక నిర్మాతల మనసుల్లో కూడా కలిగింది. అలాంటి చిత్రం ఇండియన్ సినిమా పరిశ్రమలో బెంచ్ మార్క్ ను క్రియేట్ చేసుకుంది. ఈ సినిమాను చూసిన తర్వాత ఓ 1000 చిత్రాలకు పైగా నటించిన నవరస నటనా సార్వభౌమ సత్యనారాయణ గారు ఏమన్నారో తెలుసా? ఏముందయ్యా ఈ సినిమాలో, ఇలాంటి సినిమాలు గతంలో ఎన్నో వచ్చాయి, వాటిలో లేనిది ఈ సినిమాలో ఏం లేదు అన్న కామెంట్ చేశారు కూడా. అలాగే అలనాటి ప్రఖ్యాత నటి జమున కూడా ఇలాంటి కామెంటే చేసింది. ఇకపోతే మంచి మాస్ చిత్రాల్ని అందించిన దర్శకుడు వివి వినాయక్ కూడా ఖచ్చితంగా ఇలాంటి కామెంటే చేశాడు. ఈ సినిమాలో అన్ని ప్రశ్నలే, సమాధానాలు లేని ఈ చిత్రం ఇంతలా ఆడడానికి కారణమేంటి, ఈ అద్భుతం ఎందుకు జరిగిందో తెలియదు అన్న కామెంట్ కూడా వినిపించింది. కానీ కొంతమంది మాత్రం ఈ రహస్యం అర్థమైపోయిందండోయ్. వారికి తెలిసింది ఏంటంటే, ముందు రోజు అర్ధరాత్రి బెనిఫిట్ షో చూసి సినిమా అయిపోయాక ఈ సినిమాకా ఇంత హైప్ తెచ్చింది, అంతలా ఈ సినిమాలో ఏముందని అని కొంతమంది ఉండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. మొదటి 3 రోజులు అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయాయి కాబట్టి టికెట్స్ కొన్నవారు థియేటర్స్ కి వెళ్లి సినిమా చూశారు. చూసిన ఆ సగటు ప్రేక్షకుడికి తను బయట విన్న టాక్ కన్నా సినిమాలో చూసింది ఎక్కువగా కనిపించింది. పెద్ద తెరపై పెద్ద పెద్ద ఘటనలు, జలపాతాలు, గ్రాఫిక్స్ తో పాటు యుద్ధ సన్నివేశాలు, ఆఖరిగా కట్టప్ప బాహుబలి మర్డర్ ఎపిసోడ్, ఇలా అన్ని చూసి అవును బయట ఇంత బ్యాడ్ టాక్ చెప్పారేంటబ్బా అని విస్తుపోయాడు. చూసిన ఈ సగటు ప్రేక్షకుడు ఊరికే కూర్చోలా, బయటకు వచ్చి పక్క వాళ్ళకు కూడా చెప్పాడు, చాలా బాగుందయ్యా, వీళ్ళు బాగలేదని చెప్తున్నారు అని. ఇలా ఈ సినిమా టాక్ స్ప్రెడ్ అయిపోయింది. ఇది ఎంతలా అంటే ఓ మేనియాలా. ఇక ఇప్పుడు బాహుబలి 2 మన ముందుకు రానుంది. దీనిలో కొద్దో గొప్ప కథ ఉంటుంది కాబట్టి విమర్శకులు మొదటి చిత్రంలా స్పందించకపోవచ్చు. ఇక అందరూ బాగుందంటే ఈ సినిమాను ఆపడం ఎవరితరం చెప్పండి. ఈ క్రెడిట్ అంతా జక్కన్నదే. జక్కన్న నిత్య శ్రామికుడు, అంతకన్నా అదృష్టవంతుడని కూడా చెప్పొచ్చు. సినిమాని ప్రేమిస్తున్నాడు కనుక ఇలాంటి గౌరవం జక్కన్నకు దక్కడంలో అర్థం ఉంది. So best of luck Jakkanna.